పైసలు ఎవరికి ఉత్తగానే రావు అని గా బంగారం దుకాణం సేటు టీవీలల్లో మస్తు చెప్తుంటాడు కదా. గందుకే మరి నాగార్జున సారు బంగారం కొనుండ్రి అని అడ్వర్టైజ్ చేస్తే వెంకటేష్ సారేమో పైసలు వెళ్ళినప్పుడు మీ బంగారం కుదబెట్టుర్రి అని అడ్వర్టైజ్ ఇస్తాడు. గంతే కదా మరి, ఎవరైనా పైసలు దొరకనప్పుడు ఏం చేస్తారు వాళ్ళ? ఇంట్లోన్న మాలు గీలు అమ్ముడో లేకుంటే కుదబెట్టుడో చేస్తారు. గట్నే ఒక ఆడ ఓ ఊరి అభివృద్ధి కోసం పనిచేస్తే బిల్లులు రాలేదట. మరి ఆ ఊరోళ్ళు ఏం చేసిండ్రో?
నిర్మల్ జిల్లా భైంసా మండలం కాద్గాం ఊరి సర్పంచి ఓ వర్గానికి ఇన్స్పిరేషన్ ఉన్నాడు కదా అన్న, ఊరి అభివృద్ధి కోసం మితికి తెచ్చి పైసలు పెట్టిండట. ఇక ఆఫీసర్లేమో బిల్లులు పెండింగ్లో పెట్టి చెప్పులు అరిగేటట్టు తిప్పించుకుంటుర్రట. మీదికెళ్ళి అప్పులు ఇచ్చిన వాళ్ళు నెత్తి మీద కూర్చుంటురట. అందుకే మా ఊరి గ్రామ పంచాయతీ ఆఫీసు బిల్డింగు గవర్నమెంట్ ఇచ్చిన ట్రాక్టర్ను అర్రాసు వాడి వచ్చిన పైసలతోటి అప్పు తీరుద్దామని అనుకుంటున్నా, మీరేమనుకుంటుర్రో మూడు రోజుల్లో వివరణ ఇచ్చి నాకు తెలుపగలరు అని వినతి పత్రం రాసి తహసీల్దార్ ఆఫీసులో ఇచ్చిండు కాద్గాం సర్పంచ్ అన్న. ఊర్లే సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు స్తంభాలు, గ్రామ పంచాయతీ బిల్డింగు ఇట్లా రెండేండ్ల సంధి అరవై లక్షల పనులు చేసిండట సర్పంచ్ అన్న. సర్కార్ పైసలు ఏడికి పోతాయి, ఎహే ఇయ్యాల కాకుండా రేపొస్తాయన్న గుడ్డి నమ్మికతోటి పైసలు మిత్తికి తెచ్చి ఊర్లే పనులు చేపించిండట. రెండు సార్ల జిల్లాలనే ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు కూడా అందుకున్నారట. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు చేసిన పనికి బిల్లులు ఇవ్వకుండా రేపు మా పని తెప్పించుకుంటుర్రట ఆఫీసర్లు. అందుకే ఇక గ్రామ పంచాయతీ బిల్డింగు ట్రాక్టర్ను అమ్ముదామని ఆక్షన్ పెడదాం అనుకుంటున్నా అని చెప్పుకొచ్చిండు సర్పంచ్ అన్న. అంతే కదా మరి, సర్కారు వాళ్ళు కూడా గవర్నమెంట్కు రావాల్సిన పైసలు కట్టకుంటే ఏం చేస్తారు, జప్తు చేసి అర్రాసు వాడి రికవరీ చేసుకుంటారు కదా. ఇక అన్న కూడా గదే రూల్ ఫాలో అవుతున్నట్టుండని కొందరంటే, మరి మంచిగా చెప్తే సరికి రాకుండా ఇట్లా జలకులు ఇస్తేనే తొవ్వకొస్తారని ఇంకొందరు కామెంట్లు చేస్తారు సోషల్ మీడియాలో.